బంధువులారా, మనము ఈ డిసెంబరు రెండు వేల ఇరవై ఐదు తొమ్మిదవ తేదీ నుండి ఇరవై ఆరవ తేదీ వరకు పద్దెనిమిది రోజుల పాటు భగవద్గీత దీక్ష అనే కార్యక్రమం జరుగుతుంది మన ఈ ఆశ్రమంలో. ఉదయము గాయత్రి మంత్రముతో ఆహుతులు, సాయంత్రము మృత్యుంజయ మంత్రంతో విశేష ఆహుతులు ఉంటాయి. ఉదయము సాయంత్రము యజ్ఞము సంధ్య ఉంటుంది. అలాగే భగవద్గీత అధ్యాయం ఒక అధ్యాయము పారాయణము ప్రతిరోజు జరుగుతుంది. పొద్దున మూడు సార్లు, సాయంత్రం మూడు సార్లు. మరి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలి. అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారు. ఏ కోర్టులు, ఏ పోలీస్ స్టేషన్లు, ఏ పంచాయతీలు తీర్చలేవు రోగాలు. ఏ హాస్పిటలు, ఏ కార్పొరేట్ హాస్పిటలు, ఎన్నో ఫైవ్ స్టార్ హాస్పిటల్స్ ఉన్నాయి. ఎక్కడికి పోయినా రోగాలు అవి తగ్గే రోగాలు కాదు. మరి ఇటువంటి సమస్యలన్నిటికీ భగవంతుడు ఒక్కడే శరణ్యం. కాబట్టి భక్తితోటి అనేక రోగాలు నష్టమైపోతాయి. త్యాగముతోటి, సేవతోటి, ప్రేమతోటి అనేక రకాల సమస్యలు దూరం అవుతాయి. ఈ సత్యము తెలుసుకోక డాక్టర్లే ఉద్ధరిస్తారు, పోలీసులే బాగు చేస్తారు, కోర్టులే తీర్పులు ఇస్తాయి అని అనుకుంటున్నారు. కొన్నిటికి జరుగుతుంది, కొన్ని వాళ్ళు కూడా పరిష్కరిస్తారు, కాదనడం లేదు. కానీ వాళ్ళు కూడా చేతులు ఎత్తేసినవి ఉంటాయి. మాతోటి కాదండి, మేమేం చేయలేము అంటారు. అప్పుడు ఏం చేస్తారు అంటే భగవంతుడే దిక్కు, ధర్మమే శరణ్యం. కాబట్టి ఈ భగవద్గీత దీక్ష కార్యక్రమంలో మానసికంగా బాగులేని వాళ్ళు, కుటుంబ సమస్యలు ఉన్నవాళ్ళు, అలాగే మరి పారివారిక కుటుంబ సమస్యలు, అలాగే మానసిక సమస్యలు, శారీరక సమస్యలు, రకరకాల సమస్యలు, ఇంకా కొన్ని చెప్పలేని సమస్యలు ఏమైనా ఉండవచ్చు. అటువంటి వాళ్ళందరూ ఈ పద్దెనిమిది రోజుల పాటు ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని, ఈ దూరం నుంచి వస్తే ఇక్కడే ఉండవచ్చు, ఈ దగ్గర వాళ్ళైతే ఉదయం సాయంత్రం వచ్చి పోవచ్చు, అది వాళ్ళ సౌకర్యం. దూరం వచ్చిన వాళ్ళు, దూరం నుండి వచ్చిన వాళ్ళకి ఇక్కడ భోజన వసతి అన్నీ కూడా ఉంటాయి. కాబట్టి మరి ఈ సదవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాము. కనుక మరి ఈనాడు ఈ మద్యపానము, అలాగే ఈ ధూమపానము, మత్తు పదార్థాలు అంటే డ్రగ్స్, వీటికి అలవాటు పడి అవి వదిలిపెట్టాలంటే చేతగాక రీహాబిలిటేషన్ సెంటర్లను ఉన్నాయి. ఆ మత్తు పదార్థాలను వాళ్ళు మాని మానిపించేటట్టు చేస్తారు. దానికి నెలకు ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, యాభై వేలు తీసుకుంటారు.
అలాగా ట్రీట్మెంట్ ఇస్తారు, కౌన్సిలింగ్ చేస్తారు. మరి దానికి లక్షలు గుమ్మరిస్తున్నారు. మళ్ళీ వాడి ఇంటికి వచ్చాక మళ్ళీ మొదలు పెడతాడా, మానుకుంటాడా అది కూడా తెలియదు. కానీ ఇక్కడ మనం పద్దెనిమిది రోజుల పాటు ఇది కూడా ఒక ట్రీట్మెంట్ అని గుర్తుపెట్టుకోండి. ఇది కూడా ఒక కౌన్సిలింగ్, ఇది కూడా ఒక శిక్షణ, ఇది ఒక చికిత్స. కనుక ఈ పద్దెనిమిది రోజుల పాటు ఇక్కడే ఉంటే వాతావరణం ఇదే ఉంటుంది కాబట్టి చాలా మార్పు వచ్చే అవకాశాలు ఉన్నాయి. లేదు మాకు ఇంటి పనులు ఆ పనులు ఉంటాయంటే ఉదయము మనకి కార్యక్రమము ఏడు గంటలకు మొదలవుతుంది, మధ్యాహ్నం పన్నెండింటికి ముగుస్తుంది, సాయంత్రం నాలుగున్నరకు మొదలవుతుంది, ఏడున్నరకు ముగుస్తుంది. కాబట్టి ఈ సమయంలో కనీసం ఉండడానికి ప్రయత్నం చేయండి. మిగిలిన సమయాల్లో మీకు ఏమైనా పనులు ఉంటే చూసుకోండి. ఇక పని పాట లేని వాళ్ళు చాలా మంది వృద్ధులు ఉన్నారు, ఇంట్లో ఊరికే కూర్చుంటారు వాళ్ళు. ఆ కూర్చునేది ఏదో ఇక్కడే వచ్చి కూర్చొని కాస్త ఈ పద్దెనిమిది రోజులు కూడా జీవితాన్ని ధన్యం చేసుకునే ప్రయత్నం చేయాలని కోరుతున్నాం. అలాగే మీకు తెలిసినటువంటి బంధువులు, మిత్రులు, పరిచితులు, ఇరుగు పొరుగు అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని గురించిన సూచన ఇవ్వండి. మీరు రాకపోయినా ఇతరులు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ కరపత్రాలు ఉన్నాయి. ఎవరైనా కావలసిన వాళ్ళు ఈ డిసెంబర్లో భగవద్గీత దీక్ష కార్యక్రమ కరపత్రాలు తీసుకోవచ్చు. మీరు తెలిసిన వాళ్ళకు పంచిపెట్టండి. లేదా ఇది ఫోటో తీసి వాట్సాప్ ద్వారా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా పంపించండి, దూరంగా ఉన్న వాళ్ళకు. కనుక దయచేసి అందరూ కూడా ఇది మా కార్యక్రమము అనుకొని పని చేయండి. ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు, ఇంకా వాళ్ళకి ఏం పని ఉంటుంది, ఇదే పని కదా ఏ రోజు చేసుకుంటూ ఉంటారు అని అనుకోకండి. మేము ఏం చేసుకున్నా కూడా మాకంటే ఎక్కువ మీకే లాభం జరుగుతుంది. ఎందుకంటే మాకు ఎంత లాభం కలగాలో అంత కలిగింది. మాకేమి రోగాలు, పీడలు, దుఃఖాలు, కష్టాలు, అప్పులు, బాధలు ఏమీ లేవు దేవుని దయ వల్ల మాకు లేవు. కాబట్టి ఉన్న వాళ్లకు మేము సాంత్వన కలిగించడానికి, శాంతిని కలిగించడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీ బంధుమిత్రులందరికీ కూడా తెలియజేయండి. కరపత్రాలు ఇక్కడ ఉన్నాయి, తీసుకెళ్ళండి. ఈ సదవకాశాన్ని వినియోగించుకోండి. డిసెంబరు తొమ్మిది నుంచి ఇరవై ఆరు వరకు దాన్ని మన తెలుగు పంచాంగం ప్రకారం ఎప్పుడు వస్తుందంటే మార్గశిర కృష్ణ పక్షము పంచమి నుండి పుష్యమాసము శుక్లపక్షము షష్ఠి వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా ఈ కార్యక్రమానికి యథోచితంగా సహాయ సహకారాలు ఎప్పటిలాగే అందిస్తారని కోరుతున్నాము. జీవితం, మనిషి జీవితం వంట చేసుకోవడం, ఊడ్చుకోవడం, తుడుచుకోవడం, కడుక్కోవడం, ఉతుక్కోవడం, బూజు దులుపుకోవడం, స్నానం చేయడం, బట్టలు వేసుకోవడం, మళ్ళీ ఉతుక్కోవడం, వీటితోనే జీవితం అంతా గడిచిపోతుంది. ఎక్కువ సమయము వంటకే గడిచిపోతుంది. మూడు పూటలు వండుకుంటున్నారు, పొద్దున టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనము, టిఫిను. మూడు మూడు పూటలకు కనీసం ఒక గంటన్నర గంటన్నర వేసుకున్న నాలుగున్నర గంటలు, ఇంకా ఐదు గంటలు కూడా కావచ్చు కొంతమందికి. మళ్ళీ గిన్నెలు కడుక్కోవడం అవి అవన్నీ చూసుకుంటే ఆరేడు గంటలు పడుతుంది వాటికి. కాబట్టి ఇక్కడ వండి పెట్టడానికి మన రాజమణి గారు ఉన్నారా? వెళ్ళిపోయారు, వచ్చారు ఆవిడ. మరి పద్దెనిమిది రోజులు ఆవిడ చక్కగా వంట చేసి పెడుతుంది. సాత్వికమైన ఆహారం, కేవలం తినడం వినడం, తినడం వినడం, రెండే కార్యక్రమాలు. కానీ ఇంత మంచి అవకాశం ఎక్కడా దొరకదు. ఇంట్లో కూడా ఎవరు సమయానికి వండి పెట్టరండి, ఆ రోజులు పోయినా ఇప్పుడు. కాబట్టి ఇక్కడ మాత్రం సమయం ప్రకారం, టైం టేబుల్ ప్రకారం జరుగుతుంది. కాబట్టి ఈ సదవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. కష్టాలలో, బాధలలో, అప్పులలో, రోగాలలో, మానసిక సమస్యలలో, కొంతమందికి సంతానం లేదు, కొంతమందికి ఉద్యోగం లేదు, కొంతమందికి పెళ్లి కావట్లేదు, ఇటువంటి సమస్యలు ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొనండి. దైవ శక్తి ఏమిటి, ఎలా పనిచేస్తుంది అనేది మీకు మీరే తెలుసుకుంటారు అని చెప్తూ మరి ఈ కార్యక్రమానికి కూడా మరి యథాశక్తిగా సహాయ సహకారాలు అందరూ కూడా అందించాలి. మరొకటి, ఈ కార్యక్రమంలో దీక్ష పద్దెనిమిది రోజులు ఉండి ఈ కార్యక్రమంలో పాల్గొంటాం అనే వాళ్ళు, దీక్ష తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ పేరు మాకు సూచన ఇవ్వండి, వారి పేరు మేము రాసుకుంటాం. ఆ రోజు ఉదయం పూట అందరికీ దీక్ష, అంటే పద్దెనిమిది రోజులు ఉండేవాడు దీక్ష, వాళ్ళకి దీక్ష ఇస్తాము. ఒక తులసి మాల, అలాగే భగవద్గీత పుస్తకము, ఒకటి దర్భాసనము, ఒకటి వస్త్రాసనము, తర్వాత మరి భజగోవింద స్తోత్రము, మరొకటి యజ్ఞ ప్రసాదం అని మేము ప్రింట్ చేసిన పుస్తకము, మరి పుస్తకాలు పెట్టుకునే వ్యాసపీఠం, చెక్కతో చేసింది వ్యాసపీఠం, పుస్తకం పెట్టుకోవడానికి ఉంటుంది, బుక్ స్టాండ్ అంటాం. ఇవన్నీ కూడా వాళ్ళకి ఇస్తాము. ఇందుకు కేవలము ఆరు వందల రూపాయలు మాత్రమే వారు ఇవ్వవలసి ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా మేము ఆన్లైన్లో తెప్పిస్తాం, తెప్పించి మరి అందుబాటులో ఉంచుతాం. కాబట్టి ఆరు వందల రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఈ దీక్షకు సంబంధించిన వస్తువులన్నీ తీసుకొని మరి చక్కగా పాల్గొని బుద్ధిని శుద్ధి చేసుకొని ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లుతారు. ఇందులో ఏ సంశయం కూడా లేదు. కాబట్టి మరి సదవకాశము అందరూ వినియోగించుకోండి. చాలా మంది చెప్తున్నారు భగవద్గీత మా ధర్మగ్రంథం అంటున్నారు.
కానీ ఎవరికి చదవడం కూడా రాదు కనీసం. కనుక మీకు చక్కటి అవకాశం, ప్రతిరోజు ఒకే అధ్యాయము పొద్దున మూడు సార్లు చదువుతాం, సాయంత్రం మూడు సార్లు మీరందరూ కలిసి చదివే విధంగా చాలా నెమ్మదిగా ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ అందిపుచ్చుకొని చదవగలుగుతారు. తెలుగు వచ్చిన వాళ్ళైనా హిందీ వచ్చిన వాళ్ళకి హిందీ పుస్తకాలు కూడా తెప్పిస్తాం. రెండు పుస్తకాలు ఉంటాయి. ఇంకేదైనా భాష కావాలంటే కూడా ఆ భాషలో కూడా భగవద్గీత మనకు దొరుకుతుంది. కాబట్టి మీరందరూ ఈ సదవకాశం వినియోగించుకోండి, మీ బంధుమిత్రులకు తెలియజేయండి. కార్యక్రమము పరిపూర్ణంగా విజయవంతమయ్యే విధంగా మీరు సహకరించాలి. ఏదో వచ్చాం పోయాం, వచ్చాం పోయాం అని కాకుండా మీకు సంబంధించిన పని ఎలా అనుకుంటారో ఆ విధంగా అనుకొని దీన్ని జయప్రదం చేస్తారని కోరుతున్నాను.